హాయ్ అండి, welcome to Mokshasri kitchen. ఈరోజు మన వీడియోలో మసాలా Sweet Corn ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను రెండు స్వీట్ కార్న్ కండలు తీసుకున్నానండి. విత్తనాలు తీసి పెట్టుకున్నాను. ఈ విత్తనాలని ఒక గిన్నెలో వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకోవాలండి. అలాగే వన్ టీ స్పూను సాల్ట్ వేసుకోండి. కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నుంచి పదహైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. నేను పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కాడల దగ్గర తెల్లగా ఉంటుంది కదా, అందుకని నేను పసుపు వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. పది నిమిషాల తర్వాత చూద్దామండి. పట్టుకొని చూస్తే మనకి ఉడికిందా లేదని తెలుస్తుంది. ఉడికిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకుందామండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. ఇప్పుడు మనము అందులోకి చిటికెడు మిరియాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్ బటర్ వేసానండి. అలాగే ఒకటి ఉల్లిగడ్డ తరుగండి, సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఒకటి టమోటా తరుగు విత్తనాలు తీసి వేసుకుంటున్నానండి. కొంచెం నిమ్మరసము, అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ వెజ్ కార్న్ తయారైపోయింది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మేమైతే ఒట్టిగానే తినేస్తాము, పిల్లలు కదండి, అందుకని ఈసారికి ఇలా చేసి పెట్టాను. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. Thank you.